హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు అయితే షార్ట్ వీడియోలో పెట్టాను కదా అండి, టూ హండ్రెడ్కి టూ టాప్స్ అని. సేమ్ అవేనండి, లైవ్లో చూపిస్తున్నాను ఓపెన్ చేసి. ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్స్ అయితే మీకు మరీ మరీ దొరకవు. ఎందుకంటే టూ వన్ హండ్రెడ్కి టాప్ మాత్రం అస్సలు రాదు. మీరు ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా, ఆన్లైన్లో అయితే షిప్పింగ్ ఛార్జెస్ అవన్నీ పడతాయి, బట్ నేను ఫ్రీ షిప్పింగ్లో టూ హండ్రెడ్కి టూ డ్రెస్సెస్ ఇస్తున్నాను. అస్సలు డ్యామేజ్ ఉండవు టాప్స్ మాత్రము. డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ మాత్రం పెడతాను, బట్ టోటల్ వీడియో మాత్రం మస్ట్ అండ్ should అండి. మీరు తీసుకున్నాక పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు టోటల్ వీడియో మాత్రం నాకు ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి కాబట్టి నా ఛానల్లో అలా ఉండొద్దు, కస్టమర్స్ నన్ను నమ్మాలి అనే దాంతో నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇవైతే అస్సలు డ్యామేజ్ లేవండి. ఇంత తక్కువ కాస్ట్కి మే డ్యామేజ్ పీస్ ఇస్తుందేమో అని అస్సలు అనుకోకండి. కలర్స్ అయినా డిజైన్స్ అయినా క్లాత్ అయినా చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్కి టూ టాప్స్. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ మాత్రము. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. Live కాకుండా లైవ్ తర్వాత చూసినా కానీ ఖచ్చితంగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇవి కొన్ని పీసులు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
హాయ్ అండి. కండిషన్స్ అయితే చెప్పాను కదా, ఓన్లీ తీ డ్యామేజ్ పీస్ అయితే ఇవేవి ఉండవు. నా వాట్సాప్ నెంబర్ అయితే seven five six nine seven zero eight double five డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ టాప్స్లలో డ్యామేజ్ పీసెస్ అంటూ ఏమీ లేవు. అన్ని పీసెస్ అయితే చాలా బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. లైక్ డబల్ ట్యాక్ ఇవ్వండి, స్క్రీన్ పైన లైక్ పడుతుంది. టాప్స్ అయితే చూపిస్తాను. ఇవి ఒక్కొక్క ఒక్కొక్క design four four colours, three three colours, five five colours అలా ఉన్నాయి. అన్నీ చూపిస్తాను. తీసుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. వీడియో మాత్రం మీరు శారీ తీ డ్రెస్ తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే డ్యామేజ్ ఉన్నా నేను రిటర్న్ తీసుకుంటా అని మీకు షూరిటీ ఇస్తున్నాను. ఇవి డ్యామేజ్ పీసెస్ అయితే అస్సలు కాదండి. టూ హండ్రెడ్ రూపీస్కి టూ టాప్స్ ఇస్తుంది. దీంట్లో ఏదో ఫాల్ట్ ఉందని మాత్రం అస్సలు అనుకోకండి. హాయ్ అండి. హాయ్ ఎస్ ప్రభు హిఫిస్ ఎస్కే హాయ్ వంశీ సాడ్ హాయ్. చూడండి ఈ టాప్ చూడండి ఎంత చాలా బాగుందో. సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. చూడండి X L size, three by four hands వస్తాయి. ఇది ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్లో ఉంది చూడండి. ఇలా నేవీ బ్లూ కలర్లో ఉంది. డిజైన్ కూడా చూడండి, red bandhani design and white colour bandhani డిజైన్లో చాలా బాగా ఇచ్చారు డిజైన్ మాత్రము. చూడండి నెక్ దగ్గర కూడా ఇలా ఉంటుంది. కింద రెండు బటన్స్ ఇచ్చారు. టాప్ ఓవరాల్గా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ స్కర్ట్స్ వస్తాయి. ఇలా కట్ టాప్స్ అండి ఇవి మాత్రం. ఇవి మాత్రం కట్ టాప్స్ చూడండి. ఇవి ప్లాజోలోకైనా లెగ్గిన్స్కైనా చాలా బాగుంటుంది. ఎనీ టూ కలర్స్ ఏవన్నా పర్చేస్ చేసుకోండి, మీ ఇష్టం. డిజైన్ ఇదే ఇదే సేమ్ తీసుకోవాలని కూడా ఏమీ లేదు, వేరే డిజైన్ ఏదన్నా తీసుకోవచ్చు. ఏవి తీసుకున్నా టూ హండ్రెడ్కి టూ పీసెస్ మాత్రం ఖచ్చితంగా ఇస్తాను చూడండి. వెనకాల పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో వేరే డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ మెసేజ్ చేయండి.
దాంట్లోనే ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ పైన same design, three by four hands ఉంటాయి. ఇదైతే ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కదా, స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇవి బెస్ట్ ఆప్షన్ అండి. రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఎనీ టూ టాప్స్ తీసుకోండి, టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. No damages, trust. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇందాక చూపించింది బ్లూ కలర్. ఈ టాప్స్ చూడండి, త్రీ థర్టీ రూపీస్ టాప్ నేను హండ్రెడ్ రూపీస్లో సేల్ పెడుతున్నాను. స్టాక్ అయితే చాలా బాగుంది. అండ్ వాటిలో ఇంకో డిజైన్ అండి, ఒక్క నిమిషం. ఇది చూడండి, ఇవి కాలర్ అండి. కాలర్లో ఇలా చూడండి, లైట్ కలర్లో చాలా బాగుంది. విత్ కాలర్ అండి. నెక్ దగ్గర వచ్చేసి త్రీ బటన్స్ ఇచ్చారు, ఇలా వచ్చింది. ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. చూడండి, టాప్ అయితే చాలా బాగుంది. కాటన్ టాప్ అండి, ఇది మాత్రం cotton. Three by four hands ఇచ్చారు. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. రెడ్, ఎల్లో అండ్ బ్లాక్ కలర్లలో ఫ్లవర్స్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇలా ఉంది. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీంట్లో అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలర్. లైవ్ మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఎంత చాలా బాగుందో చూడండి రెడ్ కలర్ అయితే. దీనికి కూడా సేమ్ కాలర్ వచ్చింది and three by four hands ఇచ్చారు. వెనకాల పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ నెక్ దగ్గర వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కాలర్ వచ్చేసింది, బటన్స్ కూడా ఇచ్చారు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి టూ టాప్స్ అండి. స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఎనీ టూ టాప్స్ అండి, ఏదైనా తీసుకోండి. ఇదే డిజైన్లో తీసుకోవాలని ఏమీ లేదు. ఇది బ్లూ కలర్లో ఇంకొకటి అండి, ఇదో వేరే design. Three by four hands ఇచ్చారు దీనికి. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. ఎక్సెల్ అయితే చాలా ఉన్నాయండి చూడండి, ఇలా ఉంటుంది. ఇది కూడా కాటనే. ఎక్సెల్ సైజ్ వచ్చేసి ఎక్సెల్. టూ హండ్రెడ్కి టూ టాప్స్. ఎనీ టాప్స్ మీకు పిక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. బ్లూలో అయితే వేరే డిజైన్ అండి ఇది. ఇది ఒక డిజైన్, ఇదే డిజైన్లో వైట్ కలర్ ఇది చూడండి. ఇది వైట్ కలర్, ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్లో ఇలా ఉంది. సేమ్ అండి ఇందాక చూపించిన టాప్లో yellow colour, navy blue colour, ఇది ఒకటి వైట్ కలర్లో ఇచ్చారు. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా ఎక్సెలే అండి. ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను, ఇంకొక మోడల్ చూడండి. డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఎక్సెల్ టాప్ అండి. దీంట్లో మాత్రం ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఉన్నాయి. నేను సైజెస్ మాత్రం డ్రెస్ చూపించేటప్పుడు ఖచ్చితంగా చెప్తాను. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. ఏదైనా పిక్ చేసుకోండి, మీ ఇష్టము. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి.
Any dresses two hundred rupees two tops అండి, ఆఫర్ అండి. చూడండి ఇలా ఉంటుంది, లాంగే ఉంటుందండి, షార్ట్ ఏమి ఉండదు, లాంగే ఉంటుంది. డిజైన్ మాత్రం ఇలా ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు, ఫ్రీ షిప్పింగ్ ఛార్జెసే. ఇది డబల్ ఎక్స్ఎల్ చూడండి, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, దానిలోనే డబల్ ఎక్స్ఎల్ బట్ వేరే డిజైన్ వచ్చేసింది దీంట్లో. చూడండి సైజు కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. చూడండి ఎంత double X L, three by four hands, neck దగ్గర ఇలా ఇచ్చారు. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్యాక్ నెక్ చూడండి. వీటిలో ఇంకొక డిజైన్ అండి, చూడండి. ఇది వచ్చేసి డార్క్ ఎల్లో కలర్లో ఉంది చూడండి. సేమ్ డిజైన్ ఇందాక చూపించిన దాంట్లోనే same design, three by four hands, neck దగ్గర ఇలా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్కి టూ టాప్స్. ఎనీ టాప్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. ఈరోజు ఆఫర్ మాత్రం బంపర్ ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. లైవ్లోనే అనే కాదు, లైవ్ తర్వాత కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చూడండి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు, నెక్ దగ్గర ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇందాక చూపించిన దాంట్లోనే ఎల్లో కలర్, డార్క్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి. ఇందా ఫస్ట్ చూపించింది ఎక్స్ఎల్, ఇందాక ఎల్లో కలర్ డబల్ ఎక్స్ఎల్. ఇది రెడ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ కూడా డబల్ ఎక్స్ఎల్లోనే ఉంది చూడండి. చూడండి డబల్ ఎక్స్ఎల్ కలర్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇక్కడ బటన్స్ వచ్చాయి చూడండి, ఈ వర్క్లో బటన్స్ కనబడట్లేదు, బటన్స్ వచ్చాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి అన్నిటికీ సేమ్. అండ్ వెనకాల నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది ఒక టాప్ ఇది చూడండి, ఈ డిజైన్ వేరే. దీంట్లో అయితే ఇది డార్క్ కలర్లో ఉంది చూడండి, డిజైన్ వేరే ఉంది. ఇందాక చూపించిన దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. వీటికి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇస్తారు. అండ్ ఇక్కడ బటన్స్ వచ్చాయి. నెక్ అయితే ఇలా ఉంటుంది, you round neck ఉందండి. ఇది కూడా three by four hands and neck back neck వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ అయితే ఎక్సెల్ అండి. ఇది ఓన్లీ టూ హండ్రెడ్కి two tops, any tops choose చేసుకోవచ్చు. అండ్ వాటిలో వేరే కలర్ ఇది. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. ఇది చూడండి, ఎక్సెల్ టాప్ గ్రే కలర్లో ఉంది, సిమెంట్ కలర్ టైప్ ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇస్తారు, రౌండ్ నెక్ అండి. ఎక్సెల్ ఇక్కడ బటన్స్ ఇచ్చారు, సింపుల్ వర్క్ వచ్చేసింది. వెనకాల వచ్చేసి ఇలా ఉంది చూడండి, round neck, three by four hands. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. అండ్ ఇది వేరే డిజైన్. వస్తుంది, వర్షం వస్తుంది.